మహాశివరాత్రి పురస్కరించుకుని ఏలేశ్వరంలో పోటెత్తిన భక్తులు. శివాలయం, సత్యనారాయణ స్వామి ఆలయాలు భక్తులతో కిటకిటలాడాయి. తెల్లవారుజాము నుండి భక్తులు ఏలేరు జలాశయంలో పుణ్యస్నానాలు ఆచరించి శివుణ్ణి దర్శించుకుని ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. శివనామ స్మరణతో ఆ ప్రదేశం మారుమ్రోగాయి. తెల్లవారుజాము నుండి క్యూ లైన్లో భక్తులు బారులు తీరాలు. ఏలేరు కాలువలో స్నానఘట్టాల వద్ద పోలీసు జాగ్రత్త చర్యల కోసం ఏర్పాటు చేశారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా నగర పంచాయతీ అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఏలేశ్వరం ఎస్ఐ సతీష్ కుమార్ భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు.
बुद्ध्यहङ्कारहीन च प्राणनेत्रे न च व्योम भूमिर्न तेजो न वायु। शिवोऽहं शिवोऽहं शिवोऽहं।